స్త్రీలు పరాయి పురుషులను ఎందుకు కోరుకుంటారో ఒక కుక్క చెప్పిన కథ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఒక అడవిలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఒక కుక్క నివసించేది. ఒకరోజు మహర్షి అలసిపోయి ఆ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటూ కూర్చున్నాడు. అప్పుడు ఆ కుక్క మహర్షిని చూసి ఇలా అంది, మీరు గొప్ప జ్ఞాని, అన్ని తెలిసినవారు. నాకు ఒక మాట చెప్పండి. ఈ జన్మ పూర్తయ్యాక నేను స్వర్గానికి వెళ్ళాలంటే ఏమి చేయాలి అని ఆ మహర్షిని ఆ కుక్క అడిగింది. అప్పుడు ఆ మహర్షి ఆ కుక్క మాట విని ఇలా చెప్పాడు. కథలోకి వెళ్లే ముందు మా ఛానల్ని కొత్తగా వీక్షించేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియో కింద జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఆ హనుమంతుడి దీవెనలను పొందుదాము. జై శ్రీరామ్. నీవు స్వర్గం పొందాలనుకుంటే రెండు ప్రశ్నలకి జవాబులు తెలుసుకోవాలి. వాటిని తెలుసుకున్నప్పుడు నీ సందేహము తీరుతోంది. అప్పుడు కుక్క ఆ రెండు ప్రశ్నలు ఏమిటా అని ఆ మహర్షిని అడిగింది. అప్పుడు మహర్షి ఇలా సమాధానమిచ్చాడు. భగవంతుడికి ఎలా నైవేద్యం సమర్పించాలి? ఎలా సమర్పిస్తే ఎంతటి పేదవాడైనా దరిద్రుడైనా ధనవంతుడిలా రాజులాగా మారుతాడు? ఒక స్త్రీ పరాయి పురుషుడిని ఎందుకు ఇష్టపడుతోంది? తను కావాలని ఎందుకు కోరుకుంటుంది? అలాగే ఒక పురుషుడు పరాయి స్త్రీని చూసి ఎందుకు ఆకర్షితుడవుతాడు? ఈ ప్రశ్నలకు నువ్వు సమాధానం తెలుసుకోవాలి అని చెప్పి ఆ మహర్షి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జవాబుల కోసం ఆ కుక్క తన అన్వేషణ ప్రారంభించింది. కుక్క ఈ రెండు ప్రశ్నలకు సమాధానం ఎలాగైనా కనుక్కోవాలని నిర్ణయించుకుంది. అనేక మందిని అడిగినా జవాబు దొరకలేదు. చివరికి అది ఒక ముసలి గ్రద్దను కలిసింది. ఆ గ్రద్ద కుక్కతో ఇలా చెప్పింది, నీవు శివుడి దగ్గరికి వెళ్ళు, ఆ భగవంతుడే నీ సమస్యకు పరిష్కారము చెబుతాడు. అప్పటికే శివుడు పార్వతీదేవితో కలిసి అరణ్యంలో విహరిస్తూ ఉన్నాడు. కుక్క వెంటనే శివుడి దగ్గరికి వెళ్ళింది. కుక్క తన సమస్యను శివునికి వివరించింది. శివుడు పార్వతీదేవితో కలిసి ఒక రాతిపై కూర్చొని కుక్కను ఉద్దేశించి ఇలా అన్నాడు, నీకు నేను ఒక చిన్న కథ చెబుతాను, దాన్ని పూర్తిగా విను, అప్పుడు నీ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందని శివయ్య అంటాడు. ఒక ఊరిలో విష్ణుమూర్తికి ఒక చిన్న ఆలయం ఉండేది. ఆ ఆలయంలో వృద్ధ పూజారి నివసించేవాడు. ఒకరోజు ఒక పేద తల్లి తన చిన్న బిడ్డను విష్ణుమూర్తి ఆలయం ముందు వదిలేసి వెళ్ళిపోతోంది. పూజారి ఆ బిడ్డను చూసి ఇది భగవంతుని సంకల్పమని భావించి ఆ బిడ్డను పెంచాడు. అతనికి చందన్ అనే పేరు పెట్టాడు. పూజా విధానాలన్నీ నేర్పించాడు.
ఎవరైనా స్వామివారికి నైవేద్యం సమర్పించినప్పుడు మాత్రమే పూజారి మరియు చందన్ తినేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత భారీ వర్షాలు వచ్చాయి. ఆలయానికి భక్తులెవ్వరూ రాలేదు. నైవేద్యానికి తగినంత ధాన్యం లేకపోయింది. ధాన్యం లేకపోవడంతో నీళ్లు తాగి కడుపు నింపుకునేవాళ్ళు. వీళ్ల పరిస్థితిని చూసి విష్ణుమూర్తి ఒక సాధారణ వ్యక్తి రూపంలో వర్షంలో తడుస్తూ ఆలయం వద్దకు వచ్చాడు. నా యజమాని ఈ ధాన్యం పంపారు, దయచేసి నైవేద్యం చేసి భగవంతునికి సమర్పించండి అని చెప్పాడు. ఆ వృద్ధ పూజారి ఆకలికి తట్టుకోలేక త్వరగా నైవేద్యం చేయి అని చందన్ని తిట్టాడు. ఆకలి పూజారిలో ఉన్న భక్తిని తగ్గించింది. కానీ చందన్ అలా చేయలేదు. భక్తి శ్రద్ధలతో నైవేద్యాన్ని దేవుడికి సమర్పించాడు. ఆ తర్వాత విష్ణుమూర్తి నైవేద్యాన్ని తిని ఆనందించారు. ఈ సంఘటన 10 వారాల పాటు కొనసాగింది. చివరికి చందన్, మీ సేటు ఎవరు? ఆయన ఆలయానికి ఎందుకు రాలేదు అని ప్రశ్నించాడు. అప్పుడు విష్ణుమూర్తి, సేటు రాలేరు, ఇదే విధంగా సాగనివ్వండి అని సమాధానం చెప్పాడు. కానీ ఆ సమాధానం విని చందన్ అభ్యర్థించాడు, మీ యజమానిని చూడగలిగితే మా ఆకలి తీర్చినందుకు నేను సంతృప్తి చెందుతాను అని అన్నాడు. విష్ణుమూర్తి ఇక మోసము చేయలేక, తన నిజ స్వరూపాన్ని దాచలేక విష్ణుమూర్తి ఒక రాజుగా లక్ష్మీదేవిని రాణిగా మార్చుకొని ఆలయానికి వచ్చాడు. వారి అందాన్ని చూసిన దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. చందన్ అత్యంత భక్తితో ప్రసాదాన్ని తయారు చేసి రాజుకి మరియు రాణికి నైవేద్యం పెట్టారు. అప్పుడు చందన్ వారి కాళ్ళకి దండం పెట్టి ఇలా అన్నాడు, మీరు ఎవరో నాకు తెలియదు, కానీ మీకు నా కృతజ్ఞతలు. మిమ్మల్ని చూస్తుంటే దేవతలని చూస్తున్నట్లు అనిపిస్తుంది అన్నాడు. విష్ణుమూర్తి ఆనందంతో తన నిజ స్వరూపాన్ని చూపించి ఇలా అన్నాడు, నీ భక్తి మాకెంతో ప్రీతికరంగా ఉంది. మాకు నైవేద్యం సమర్పించకుండా నీవు ఒక్కరోజు కూడా నీ కడుపు నింపుకోలేదు. నీ జీవితం ధన్యమైంది అని విష్ణుమూర్తి చందన్తో అన్నాడు. ఆ తర్వాత చందన్ జీవితం మారిపోయింది. చాలా ధనవంతుడయ్యాడు. అప్పుడు కుక్క శివుడితో, నాకు మొదటి ప్రశ్నకు జవాబు అర్థమయ్యింది, మరి రెండవ ప్రశ్నకు సమాధానం ఏమిటి అని అడిగింది. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, పురాతన కాలంలో ఒక గ్రామంలో కృష్ణయ్య అనే రైతు తన భార్య లక్ష్మీతో కలిసి చిన్న గుడిసెలో నివసించేవాడు. అతను ఎంతో కష్టపడి పొలం పనులు చేసేవాడు. కానీ అతనికి ఒక చెడు అలవాటు ఉండేది. అతను ఆలయానికి వచ్చే అందమైన మహిళలను చూసి ఆకర్షితుడయ్యేవాడు. అలాగే అతని భార్య లక్ష్మీకి కూడా ఆలయానికి వచ్చే ధనిక పురుషులపై మోహం ఉండేది. ఒకరోజు ఒక దొంగ ఆ గ్రామం గుండా వెళుతుండగా అతనిని చూసి లక్ష్మి ఆకర్షితురాలయ్యింది.
అతని ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు గంభీరమైన రూపం చూసి ఆమె అతన్ని మోహించింది. ఆ దొంగ గమ్యం తెలియక గ్రామంలో తిరుగుతున్నప్పటికీ అతనిలో ఒక ఆకర్షణ ఉండేది. రాత్రివేళ లక్ష్మి తన ఇంటి వాకిలి వద్ద నిలబడి ఆ దొంగను గమనిస్తూ ఉండేది. కొన్నాళ్లకు ఆమెకు అతనితో మాట్లాడడానికి అవకాశం వచ్చింది. నువ్వు ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు అని లక్ష్మి అడిగింది. అప్పుడు దొంగ నవ్వుతూ, నేను ధనికుల వద్ద ఉన్న సంపదను దొంగలిస్తాను. నా వద్ద ఇప్పటికీ చాలా డబ్బు ఉంది అని దొంగ చెప్పాడు. ఆ మాటలకు లక్ష్మి మరింత ఆకర్షితురాలై, నాకు ఈ గ్రామంలో ఉండాలని లేదు, నీతో రావాలనుకుంటున్నాను అని చెప్పింది. దొంగ ఆమెను చూసి, అలా అయితే నువ్వు నీ దగ్గర ఉన్న డబ్బును, విలువైన ఆభరణాలను తీసుకొని రా అన్నాడు. మనిద్దరం కలిసి కొత్త జీవితం మొదలు పెడదాము అని చెప్పాడు. లక్ష్మి ఆనందముతో ఇంటిలో ఉన్న ఆభరణాలు, డబ్బు మరియు విలువైన వస్తువులను తీసుకొని ఆ దొంగతో కలిసి పారిపోయింది. అదే సమయంలో లక్ష్మీ భర్త పక్కనే ఉన్న ఊరికి వెళ్ళాడు. అక్కడ ఒక అందమైన యువతిని చూసి మోహించాడు. ఆమె రూపం, వేషధారణ, నడవడిక అతన్ని ఆకట్టుకున్నాయి. ఆమెతో మాట్లాడే అవకాశం కోసం కృష్ణయ్య కాస్త సమయం కేటాయించాడు. చివరికి ఆమెకు దగ్గరై, నేను నిన్ను మోహించాను అని చెప్పాడు. నా జీవితాన్ని నీతో గడపాలి అని అనుకుంటున్నానని ఆమెతో చెప్పాడు. ఆమె కాస్త ఆలోచించి, అలా అయితే నీ దగ్గర ఉన్న విలువైన వస్తువులను తీసుకురా, మనం కలిసి జీవితం ప్రారంభిద్దామని చెప్పింది. కృష్ణయ్య కూడా ఇంటికి వెళ్ళి తన దగ్గర ఉన్న డబ్బు, వస్తువులను తీసుకొని ఆ యువతితో కలిసి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల ప్రయాణము తర్వాత రెండు జంటలు ఒక పెద్ద నది వద్దకు చేరారు. అక్కడ దొంగ తన అసలు స్వరూపాన్ని ప్రదర్శించాడు. అతను లక్ష్మిని మోసం చేయాలని ముందుగానే నిర్ణయించుకున్నాడు. ఇప్పటి నుంచి మన ప్రయాణం విడిపోవాలి అని చెప్పి అకస్మాత్తుగా లక్ష్మిని నదిలో తోసేశాడు. ఇదే విధంగా కృష్ణయ్యను కూడా ఆ యువతి మోసం చేసింది. నీతో ప్రయాణం ఇక అవసరం లేదు అని చెప్పి అతన్ని నదిలో తోసేసింది. ఇద్దరూ మునిగి మరణించగా దీనిపై శివుడు ఇలా అన్నాడు: నైతికత లేని వారికి శాంతి లభించదు. ధర్మాన్ని విస్మరించిన, కామ, క్రోధ, లోభాలకు లొంగిన వారు చివరకు నాశనమవుతారు అని ఆ పరమశివుడు చెప్పాడు. ఈ కథ మనకు నేర్పే పాఠం: నైతిక విలువలు ముఖ్యమైనవి. లోభం, కామం మరియు అక్రమ కోరికలు మన జీవితాన్ని నాశనము చేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకందరికీ షేర్ చేసి వీడియో కింద ఓం నమః శివాయ అని ఒక కామెంట్ చేద్దాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.